ఓకేనా?
అక్క నమస్తే.
నమస్తే.
త్వరలో జరగబోతున్నటువంటి గ్రాడ్యుయేట్స్ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ మద్దతు ఎవరికి ఉంటుంది?
మా మద్దతు తప్పకుండా బీజేపీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి అయిన అంజిరెడ్డి గారికి, అలాగే ఎమ్మెల్సీ టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి అయిన malka komariah గారికి మాత్రమే ఉంటుంది.
కొమరయ్య.
ఎందుకంటే గత ప్రభుత్వ పాలన అంటే బీఆర్ఎస్ పాలన నుండి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వాలు మారినాయి తప్పితే ఇక్కడ ఎక్కడ కూడా పాలనలో మాత్రం ఎటువంటి మార్పు చూడలేదు. అంటే తెలంగాణ రాష్ట్రంలో మారింది అధికారం తప్ప కానీ తెలంగాణ రాష్ట్రంలోని నిరుద్యోగులు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, ఉపాధ్యాయులు కానివ్వండి, ఎవరికి కూడా వాళ్ళ జీవితాల్లో ఎటువంటి మార్పు రాలేదు.
ఓకే.
కేవలం అక్కడ ప్రశ్నించే గొంతు ఉంటుంది అని అంటే అది కేవలం బీజేపీ పార్టీ మాత్రమే. కాబట్టి బీజేపీ నిలబెట్టిన అభ్యర్థులకే మా పూర్తి మద్దతు ఉంటుంది.
అంజిరెడ్డి గారు గతంలో చూసుకున్నట్లయితే ఏమైనా సేవా కార్యక్రమాలు చేశారా?
అవునండి, గత 2.5 దశాబ్దాల నుంచి కూడా వారు ఎస్ఆర్ ట్రస్ట్ పేరు మీద ఎంతో మంది పేద విద్యార్థులకి స్కూల్ కిట్లను అందించారు. అలాగే వారు నివసిస్తున్న సంగారెడ్డి ఆ ప్రాంతంలో కూడా మంచినీటికి ఎక్కడ కూడా ఎటువంటి కొరత ఉండకూడదని, అది శుభకార్యమైన అవనివ్వండి, ఏదైనా అశుభకార్యమైన అవనివ్వండి, మొత్తంగా కూడా ఆ సిటీ మొత్తం కూడా వీళ్ళ వాటర్ ట్యాంక్స్ అని సప్లై అవుతూ ఉంటాయి. ఎంతో మందికి కుట్టు మిషన్లు దాని అంటే ప్రతి ఒక్క చిన్న పిల్లల నుంచి మొదలుకొని అంటే గిగ్ వర్కర్స్కి కూడా వాళ్ళు ఇన్సూరెన్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారని రీసెంట్గా తెలుసుకోవడం జరిగింది.
ఓకే.
అంటే ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన వ్యక్తి ఈ రోజు మండలిలో కనుక వెళ్ళినట్టయితే వారు మరింత పెద్ద మొత్తంలో ఒక అధికారికంగా కూడా మరెంతో సేవ చేసే అవకాశం ఉంది. ఇప్పుడు ఏదో సంస్థలు పెట్టుకోనో డబ్బులు దండుకొని వచ్చిన వ్యక్తి కాదు, వారి సొంత నిధులతోటి ఎంతో మందికి సేవలు చేసి ఈ రోజు అవును ఇంకెక్కువ ఇచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే. ప్రజాపాలనలో ఉంటే ఎక్కువ చేస్తాడు.
అలాగే ఇంకొకటి చాలా మంది ఏమనుకుంటారంటే అధికారంలో ఉన్న వాళ్ళకి కూడా అధికారంలో ఉన్న వారి తప్పులను ఎండగట్టాలంటే ప్రశ్నించే గొంతుక మండలిలో ఉండాలి.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ పాలన నడుస్తూ ఉన్నది. మరి కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్న అభ్యర్థి గత 14 నెలల్లో ఇచ్చిన హామీలే నిలబెట్టుకోలేదు. అలాంటి వాళ్ళకి మళ్ళీ మనం మద్దతు ఎట్లా ఇస్తాము?
ఇయ్యొద్దు.
అలాంటి వాళ్ళ మద్దతు ఇవ్వకపోగా వారిని ఎదిరించేటోడు ఉండాలి కదా. వాళ్ళని ప్రశ్నించాలి అంటే మండలిలో మనం మన గొంతుకు ఒకటి ఉండాలి కదా.
ఓకే.
గతంలో చూసినట్టయితే అది టీచర్స్ ఎమ్మెల్సీ మనం తీసుకుందాం, ఎవరు కొట్లాడిండ్రు? ఉపాధ్యాయుల కోసం ఎవరు కొట్లాడిండ్రు? కరీంనగర్ వేదికగా అప్పటి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు bandi sanjay కుమార్ గారి అధ్యక్షతన ఆ రోజు ఉపాధ్యాయుల కోసం అంత పెద్ద ఎత్తున పోరాటం చేసింది బీజేపీ పార్టీ ఆ రోజు.
ఓకే. నరేంద్ర రెడ్డి గారిని మీరు ఎందుకు ఆపోజిట్ చేస్తున్నారు?
ఎందుకంటే ఇప్పుడు ఇన్ని విద్యా సంస్థలు పెట్టుకున్నారు, వేల మంది స్టూడెంట్స్ పేర్లతోటి ఎన్నో ర్యాంకులు వచ్చినాయని చెప్పేసి డబ్బులు దండుకుంటారు. కానీ మరి ఎంతమంది పేద విద్యార్థులకు సాయం చేస్తున్నారు అనేది కూడా మనం ఇక్కడ చూడాలి.
ఓకే.
సరే, అధికార పార్టీ ఏదైతే ఉందో దాని టికెట్ రాగానే అటు వెళ్ళిపోయినారు. మరి అంతకు ముందు ఎన్నిసార్లు నిరుద్యోగుల తరపున, విద్యార్థుల తరపున వారు పోరాటం చేసిండ్రు. ఈ రోజు కొత్తగా వాళ్ళు ఏం పోరాటం చేస్తారు? ఇది వరకు ఎటువంటి ట్రాక్ రికార్డ్ అంటే ఏదో సేవ చేసిన తత్వము మనం చూడలేదు, విద్యార్థుల కోసం పోరాటం చేసింది మనకు తెలియదు, ఉపాధ్యాయుల కోసం కొట్లాడింది తెలియదు.
ఓకే.
ఈ రోజు వచ్చి మండల్లో ఏం కొట్లాడతారు? ఈ రోజు కొత్తగా మండల్లో ఎవరి గొంతుగా వినిపిస్తారు?
అంతే. ఓకే.
అందుకే మేము చెప్తున్నాము, నిరుద్యోగుల కోసం పోరాటం చేసిన బీజేపీ, మేము ఒక బీజేపీ కార్యకర్తగా మాట్లాడుతున్నాం. ఈరోజు ఒక యువమోర్చా నాయకురాలుగా ఉండి మాట్లాడుతున్నాం. గతంలో లెక్కలేనన్ని ధర్నాలు చేసాం మేము, రోడ్ల మీదకి ఎక్కి కొట్లాడినాము, లాఠీ దెబ్బలు తిన్నాము, అరెస్ట్ అయినాం, జైలుకు పోయినాం. ఇప్పటికీ కూడా గత ప్రభుత్వం పెట్టిన కేసుల వల్ల ఇప్పటికి కూడా బీజేపీ నాయకులు కోట్ల చుట్టూ తిరుగుతూ ఉన్నారు.
ఓకే.
ఈ రోజు బీజేపీ నాయకులకు కార్యకర్తలకు మాత్రమే పూర్తి అధికారం ఉంది.
ఓకే.
మాకు మాకు ఓటేయండి అని అడగడానికి.
టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో malka komariah గారికి మీ మద్దతు ఎందుకు ఇస్తున్నారు?
అవునండి, ఈ రోజు మా బీజేపీ పార్టీ నిలబెట్టిన వ్యక్తి malka komariah గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు.
ఆహా.
గతం నుండి కూడా వారి విద్యా సంస్థల ద్వారా ఎంతో మందికి విద్యను అందించడమే కాకుండా ఒక ఉపాధ్యాయులు ఉన్నాయి వారికి విద్యా సంస్థలు ఉన్నాయి, పల్లవి ఇన్స్టిట్యూషన్స్ అలాగే ఢిల్లీ పబ్లిక్ స్కూల్ వారే ఉన్నత విద్యను అందించడంతో పాటు సామాజిక సేవ చేయాలనే ఒక దృక్పథంతో బీజేపీ రోజు ఒక క్యాండిడేట్ని నిలబెట్టింది అంటేనే మనము అంటే ఎన్నో ఉన్నత విలువలు ఉన్న వ్యక్తి, ఒక సేవాభావం ఉన్న వ్యక్తిని మాత్రమే బీజేపీ పార్టీ ఈ రోజు మనకు క్యాండిడేట్లను సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది.
ఆయనకు విద్యా సంస్థలు ఉన్నాయా? ఓకే.
బీజేపీ పార్టీ గతంలో ఉపాధ్యాయుల కోసం కొట్లాడి వారు ప్రూవ్ చేసుకున్నారు.
తపస్సు అనేది.
ఇదివరకు కూడా మనకు సపోర్ట్ చేసి తపస్సు చేసి 317 జీవో పైన కొట్లాడిన ఏకైక పార్టీ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీ.
ఓకే ఓకే ఓకే.
అలాంటి ఒక పార్టీ ఉపాధ్యాయులకి అండగా ఉంటారనే ఉద్దేశంతో ఈరోజు వారి గొంతుకని వినిపిస్తారు. మండలిలో ఉపాధ్యాయుల తరపున వారి కోసము గురుకులాలకు సంబంధించిన ఉపాధ్యాయుల కష్టాలపైన కొట్లాడతారనే ఉద్దేశంతో malka komariah గారికి టికెట్ ఇవ్వడం జరిగింది.
పిఆర్టీ నుండి వంగ మహేందర్ రెడ్డి టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిలబడరుగా, వారిపైన మీ అభిప్రాయం ఏంది?
ఏ అభిప్రాయం అంటూ వేరేం లేదండి. మా క్యాండిడేట్ ఏం చేశారనేది చెప్పుకుంటూ వెళ్తున్నాము, వారు చేసిన సేవల గురించి చెప్తున్నాము, బీజేపీ పార్టీ టికెట్ ఎందుకు ఇచ్చిందో చెప్తున్నాం. బీజేపీ పార్టీ గతంలో కొట్లాడింది, ప్రూవ్ చేసింది, చూపెట్టినాము, ఇప్పటికీ కూడా కొట్లాడుతున్నాం. మేము అదే మాట మీద ఉన్నాము. ఇక్కడ పాలక వర్గం ఏదైతే ఉన్నదో దానిని ఎదిరించగలగా ఏకైక పార్టీ బీజేపీ పార్టీ.
బీజేపీ. ఓకే
ఎందుకంటే కేవలం ప్రతిపక్ష హోదా ఉన్నప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ కనీసం క్యాండిడేట్ని పెట్టుకునే దిక్కులేదు. సరే, మనం ఒకటి అడుగుదాం, పాలక వర్గం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది, ఎందుకు టీచర్స్ mlc candidate నిలబెట్టలేదు?
ఓకే అవును. ఓకే.
క్యాండిడేట్ దిక్కులేకనే కదా. మరి అలాంటి ఒక పార్టీకి క్యాండిడేటే లేని పార్టీ అదైతే, ప్రతిపక్ష హోదా ఉన్న బీఆర్ఎస్ పార్టీకి క్యాండిడేట్ దిక్కులేదు. అంటే కేవలం ఇక్కడ బీజేపీ మాత్రమే క్యాండిడేట్ సరైన క్యాండిడేట్ని పెట్టింది అని మేము విశ్వసిస్తున్నాము. అలాగే గతంలో పోరాడిన చరిత్ర కేవలం బీజేపీ పార్టీకి ఉంది కాబట్టే మేము గర్వంగా అడుగుతున్నాము, ఉపాధ్యాయుల తరపున కొట్లాడిన ఏకైక పార్టీ బీజేపీ కాబట్టి మేము మాకు మాత్రమే ఓటు వేయమని అడుగుతున్నాం.
అక్కగారు.